Hi, hello, good morning అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగు రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే హార్ట్ఫుల్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిలో నుంచి కార్డ్స్ అయితే తీస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. రీడింగ్ మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. మీ పర్సన్ యొక్క నేము, తన డేట్ ఆఫ్ బర్త్ మీకు అన్నీ తెలిస్తే తన గురించి మీరు అవన్నీ తలుచుకోండి. మీ మనసులో 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. Bottom of the deck ace of cups వచ్చిందండి. అంటే పర్సన్ పాజిటివిటీతోటే ఉన్నారు. ఫస్ట్ కార్డు కూడా the sun card వచ్చిందండి. ఫస్ట్దేమో the sun card, second one ఏమో the emperor, third one the hermit, fourth one two of pentacle, fifth one king of pentacle, sixth one three of wands, సెవెంత్దేమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. Eighth one the Fool, ninth one two of swords, 10th one death card రావడం అనేది జరిగింది. మీరు పాజిటివ్గా ఉన్నారు. మీకు రీడింగ్ కూడా ఈరోజు పాజిటివ్గా రావడం అనేది జరిగింది. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే చేంజ్ కావడము, తనలో కొంచెం అంటే ఎలా అంటే ఒక సైకో, ఒక మానవత్వం లేని అంటే ఒక మృగము, పశువులాగా ప్రవర్తించే మీ పర్సన్లో కొంచెము ఒక హ్యూమన్ బీయింగ్ లాగా, తను ఒక మనిషిలాగా ఆలోచించడం, థింక్ చేయడం అయితే జరుగుతుంది. ఎలాగనంటే తను మీకు గతంలో ఎలా బిహేవ్ చేసేవారనంటే తనకి ఏది అనిపిస్తే అది చేసేవారు, అది ప్రాక్టికల్గా చేసి చూపెట్టేవారు. అంటే తన ప్రవర్తన ఎలా ఉంటుందంటే ఇంట్లో ఒకలాగా ఉంటుంది, బయట ఒకలాగా ఉంటుంది. జగిలింగ్ అంటే బయటికి ఇతరులకు కనిపిస్తేనేమో చాలా మ్యాన్లీగా, అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ లాగా కనబడతారు. కానీ లోపల మొత్తం క్రుయాలిటీ మెంటాలిటీ అనమాట. అలా వింత వింత చేష్టలన్నీ మీ పైన ప్రయోగం చేసేవారు, మిమ్మల్ని హెరాస్మెంట్ చేసేవాళ్ళు, కొట్టడం, తిట్టడము, మీకు ఇలాంటి లాంగ్ డిస్టెన్స్ నో కమ్యూనికేషన్ అనేది ఏర్పడడానికి 100% మీ పర్సన్ మీరు భరించి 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 వెక్స్ అయిపోయి తన నుంచి మీరు వెళ్ళిపోవడం అనేది జరిగిందండి. మిమ్మల్ని తనైతే ఏమో వెళ్ళేలాగా సీన్ అయితే క్రియేట్ చేయలేదు. మీరు భరించే అన్ని రోజులు భరించేసి మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారనంటే, నా వల్ల నేను చేసిన దానికి నా పర్సన్ వెళ్ళిపోయింది, ఇప్పుడు నేనేం చెప్పినా తను నమ్మదు, మళ్ళీ నా లైఫ్లోకి నా పర్సన్ వస్తుందా రాదా, తనకి ఇప్పుడు హెల్త్ బాగాలేదు కాబట్టి తనని ఎవ్వరు కూడా తన పైన కేర్ అనేది కూడా చూపెట్టడం లేదు, తన లైఫ్లో తనే ఒంటరిగా ఉంటున్నాడు, తనకి కావలసినంత ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా అంటే అన్నీ ఉన్నవి, కానీ టైంకు ఇది అవసరము, ఇది అవసరం లేదు, ఇది అనవసరం అని చెప్పి వెనకాల గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. లేకపోవడం వల్ల తనైతే ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అది ఫైనాన్షియల్గా పడుతూ ఉన్నారు. అంటే ఏదైనా ఎలా ఉంటుందంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలనేది ఉంటుంది కదా, తనకి ఇంట్లో ఓడిపోవడం వల్ల బయట సిచ్యువేషన్స్లో కూడా మీ పర్సన్ నెగ్గలేకపోతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అన్ని విధాలుగా తను ఒక డౌన్ఫాల్ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. ఇది ఇప్పుడు తనకి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ సిచ్యువేషను ఎలాగా let go చేయాలి, ఎలా ఎండ్ చేయాలి, ఇక్కడ నుంచి ఎలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి అని ఇలాగ తను థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే తనకి తను చూజ్ చేసుకున్న వే అనేది కరెక్ట్ కాదు. అది థర్డ్ పార్టీ రొమాంటిక్ పర్సన్ అయినా తన ఫైనాన్షియల్ పరంగా అంటే మీరు ప్రతిదీ కూడా తనకు అడ్డు చెప్పి ఉంటారు. అంటే మీ పర్సన్ రాంగ్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటే మీరు వెళ్ళకండి వెళ్ళకండి అని మీరు గైడెన్స్ ఇచ్చారు. కానీ అది తను వినలేదు. అంటే అదే ఒక బ్రైట్నెస్ ఉంటుంది, అదే బిజినెస్ పరంగా మీరు అన్నీ ఇవ్వడం అనేది జరిగింది. అంటే మీరు వెళ్ళే రూట్ రాంగు, మీరు చూజ్ చేసుకున్న ఆప్షన్ రాంగు అని మీరు చెప్పారు. తను వినలేదు, అలానే వెళ్ళారు. అలా వినడం వల్ల మీరు అంటే ఇంకా తను ఇంకా మీకేం చేశారంటే హాని చేశారు. అంటే మిమ్మల్ని ఎలా అంటే మీరు తన లైఫ్లో ఉంటే ఊరికే నస పెడుతున్నారు, ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నారు అని మిమ్మల్ని కొంచెం అంటే వెళ్ళిపోయేలా అంటే పొమ్మనకుండా పొగబెట్టారనమాట. అలాంటి సిచ్యువేషన్స్ మీకైతే క్రియేట్ చేశారు. మీకు మీరు కూడా వెక్స్ అయిపోయి మీ లైఫ్లో మీరు చూజ్ చేసుకొని వెళ్ళారు. అంటే మీరు ఏదో పర్సన్ తోటి వెళ్ళారు అనేలాగు కాదు, అంటే తన టార్చర్ అనేది భరించలేక మీరు అక్కడి నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మీ లైఫ్లో మీరు ఎలా ఉంటూ ఉన్నారంటే జాలీగా హ్యాపీగా ఉంటూ ఉన్నారు. అంటే మీరు ఎవ్వరి గురించి పట్టించుకోవడం లేదు. మీరు మీ పర్సన్ దగ్గర ఉన్నప్పుడు మీకు మైండ్లో 24/7 మీ పర్సన్ యొక్క థాట్స్, తన ఫ్యూచర్ గ్రోత్, తను ఇలా చేస్తే మేము బాగుంటాము, అలా చేస్తే బాగుంటాము. మీరు కూడా తనతో పాటు వర్క్ చేసేవారండి మీ పర్సన్తో పాటు. కానీ మీ పర్సన్ మీకు ఎలాంటి ప్రయారిటీ అనేది ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బందులు అనేటివి ఫేస్ చేశారు. ఇక మీకు అన్ని విధాలుగా మీ పర్సన్ అంటే ఫైనాన్షియల్గా, మెంటల్గా అన్ని విధాలుగా మీరు ఒక డిప్రెషన్ స్టేట్ అనేది చూశారు. మీరు వెక్స్ అయిపోయి తన నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళారు. అంటే అక్కడి నుంచి మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. భరించే అన్ని రోజులు తనని భరించారు. ఇప్పుడు మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉంటూ ఉన్నారు. ఇప్పుడు తన లైఫ్ కొంచెం క్లిష్టంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి, సిచ్యువేషన్స్ ఎలా ఎండ్ చేస్తే బాగుంటుంది అని తను ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకు ఎలా అర్థమవుతుందంటే సమస్య ఎక్కడైతే ఉద్భవిస్తుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. గొడవ ఎక్కడ ఏ పర్సన్స్ మధ్య స్టార్ట్ అవుతుందో ఆ పర్సన్స్ ఇద్దరు కూర్చొని కమ్యూనికేషన్ చేసుకొని మాట్లాడుకొని చేస్తారో వాళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ అనేది కట్ అవుతుందో ఆ గొడవ పెద్దగా అవుతుంది. ఆ కమ్యూనికేషన్ అనేది కట్ చేసి చాలా ఈ గొడవని చాలా లెంతీగా చేసేసింది మీ పర్సన్. ఇదంతా తనకి కూడా తెలుసు. తను కావాలని చాలా పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి మీకు ఇదంతా చేశారు. మీరు తనకి మోటివేషన్ చేసి ఒక గైడ్ లాగా, ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా, తనకి ఒక సిస్టర్ ఒక టీచర్ లాగా అన్ని విధాలుగా మీరు తనకి టీచ్ అనేది చేయడం అనేది జరిగింది. ఈ రూట్ రాంగు, ఇది ఏ వేళలో వెళ్ళాలి అని మీరు ప్రతిదీ మోటివేషన్ చేశారు. మీరు అలా తనకి కరెక్ట్ అంటే యథార్థవాది లోక విరోధి అని అంటారు కదా, అలా మీరు చెప్పడం వల్ల తనకి చాలా ఇబ్బందిగా అనిపించేసి మీరు ఏదో చెప్తూ ఉన్నారు, నువ్వేమన్నా నాకంటే పెద్ద తోపువా, నువ్వు నాకు గైడెన్స్ ఇచ్చేదానివా అని అనుకుంటూ, అంటే అది మేల్ అయినా ఫీమేల్ అయినా అలా మిమ్మల్ని చాలా చిన్న చూపు చూసుకుంటూ తను అయితే ఇప్పుడు ఇలాంటి స్టేజ్ అయితే తెచ్చుకోవడం అంటే ఇప్పుడు తన చుట్టూ ఉన్న సొసైటీలో మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినట్లయినంటే మీరు లేకపోవడం వల్ల కూడా మీ పర్సన్ చాలా ఇన్సల్ట్ అనేది చేయబడుతూ ఉన్నారు. అంటే తన లైఫ్లో ఇంకొక రొమాంటిక్ థర్డ్ పార్టీని మెయింటైన్ చేసిన మీరు 100% డ్యామ్ షూర్గా ఆ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అని అంటే నేను చేయట్లేదు, నేను గుడ్ పర్సన్ అని తను స్టాంప్ వేసుకొని ఉన్నారు. అంటే అది నేను ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ని అని. కానీ మరి అలాంటి పర్సన్ అయితే మీతోటి తను ఉండాలి కదా, మీరు లేకపోవడం వల్ల కూడా తను ఇన్సల్ట్ అనేది కాబడుతూ ఉన్నారు. ఇదంతా తను అంటే థింక్ చేస్తూ ఉన్నారు, నా లైఫ్లో ఏదో జరుగుతుంది, అది నాకు అర్థం కావడం లేదు, నా లైఫ్లో ఏదో కోల్పోతున్నాను అని తనకిప్పుడు అర్థమవుతుంది. నేను ఏ బంధాన్ని కాదనుకున్నాను అన్నీ కూడా తను ఒక పశ్చాత్తాపము కూడా పడడం అనేది జరుగుతుంది, ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు ఏం చేస్తే తన లైఫ్లోకి వస్తారు అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడు ఇలా వెయిటింగ్ మోడ్లో ఉన్నారు అంటే మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు అని ఉన్నారా అంటే తనకి ఎలా ఉందంటే మీ పైన పాజిటివ్ ఫీలింగ్ అయితే ఎంత ఉందో నెగిటివ్ ఫీలింగ్ కూడా అంతే ఉంది. అంటే మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారా, మీ లైఫ్ అనేది కొత్తగా మారుతుందా, మరి మీరు ఎందుకు నన్ను చేజ్ చేయడం లేదు, ఇంత పీరియడ్ వచ్చేసింది, చిన్న గొడవ కాగానే నా వెనకాల పరిగెత్తుకుంటే వచ్చే పర్సన్ ఎందుకు ఇలా ఉంటుంది, నన్ను ఎందుకు చేజ్ చేయడం లేదు, తను కూడా మైండ్ గేమ్స్ ఆడుతుందా, స్ట్రాటజీస్ ప్లే చేస్తుందా, తనని ఎవరు మోటివేషన్ చేస్తున్నారు, తనకి ఎవరు గైడెన్స్ ఇస్తున్నారు, తన వెనకాల ఏదైనా నా వెనకాల నాకు తెలియకుండా తను నన్ను ఏదైనా చీట్ చేస్తుందా. మీ పర్సన్ మిమ్మల్ని చీటింగ్ చేశారంట, కానీ మీరు మాత్రం మీ పైన నిందలు ఇట్లా అన్నీ వేసేస్తారంట, కానీ మీరు మాత్రం చీటింగ్ చేయొద్దట. అలా మీ గురించి మీ పర్సన్ వెనకాల సెర్చ్ చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి.
అలా అనుకుంటున్నారు. మళ్ళీ ఇంకొకసారి తనకు తానే నా పర్సన్ అలాంటి పర్సన్ కాదు అంటే మీ పైన ప్లస్గా మైనస్గా తనని తాను క్యాల్కులేషన్ తోటి మనీ మైండెడ్ ఎలా ఉంటుందో, ఈ ఇంత అమౌంట్కి ఇంత ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనేలాగా ఇప్పుడు మిమ్మల్ని కూడా మీ యొక్క క్యారెక్టర్ని మీ పర్సను క్యాల్కులేషన్ అనేది చేస్తూ ఉన్నారు. క్యాల్కులేట్ అనాలిసిస్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఎలా ఉన్నారో పిండి జల్లెడ పట్టడం అని అంటారు కదా, అలాగా జల్లెడ పట్టేస్తున్నారనమాట మీ యొక్క క్యారెక్టర్ని. కానీ మీరైతే 24 క్యారెట్స్ గోల్డ్ అండి, మీరు మీలాగానే ఉన్నారు. ఇది కూడా తనకి తన అంటే తన ఇంట్యూషన్ ఒకటి చెప్తుంది, కానీ తను థింక్ చేయడం ఒకలాగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు బాధ, మీరు కొంచెం ఎంటర్టైన్మెంట్గా మీరైతే హ్యాపీగా ఉన్నారండి మీ లైఫ్లో. తను లేకున్నా కానీ మీరు గతంలో లాగలేరు. అంటే మీరు ఇప్పుడు ఫిజిక్ పరంగా కూడా చూడడానికి కొంచెం అట్రాక్టివ్గా, తన దగ్గర ఉన్నదానికంటే మోర్ అట్రాక్టివ్గా, అంటే తను మిమ్మల్ని చాలా డిప్రెషన్ స్టేట్లోకి చూపెట్టారు కదా, కొంచెం బ్రైట్గా జాలీగా మీరు ఇతరులతోటి స్పెండ్ చేయడం అయినా, అంటే ఫ్రెండ్స్ మీకు ఏదైనా రిలేటివ్స్ ఫంక్షన్స్కి అలా అటెండ్ అయినా కూడా మీలో లోపల కొంచెం బ్రైట్ కాంతినెస్ అనేది కనబడుతుంది. మీ నుంచి అతను ఏ చిరునవ్వు ఏవి అన్నీ మిస్ చేశారు కదా, అన్నీ అంటే తను మీ లైఫ్లోకి రాకముందుకు మీ లైఫ్ ఒకలాగా ఉండేది, తను మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ ఒకలాగా మారడం అనేది జరిగింది. అంటే మిమ్మల్ని ఒక బాధాపరమైన సిచ్యువేషన్లోకి క్రియేట్ చేశారు. మీ లైఫ్లో లేని ఒక కొత్త కోణాన్ని, మీకు తెలియని ఒక కొత్త కోణాన్ని తను చూపెట్టారు. మేబీ మీరు కనుక 30 ఇయర్స్ నుంచి 40 మధ్యలో ఉన్నారనుకోండి, మీకు 70-60 ఇయర్స్ వాళ్ళకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటుందో మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చేలాగా అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ పర్సన్ మీకు క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఇలా చేయడం వల్ల మీరు మోర్ నాలెడ్జ్ అనేది పెంచుకోవడము, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడము, చాలా మీరైతే అంటే ఇప్పుడు మీరు ఎలా మీకు మెచ్యూరిటీ అనేది మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ వల్ల మీ పర్సన్కి మీరు మెచ్యూరిటీ లేని వాళ్ళలాగా కనబడ్డారు. కానీ అది కాదు, తనకు తన ఇమ్మెచ్యూరిటీ వల్లనే మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. ఇప్పుడు తను ఫీల్ అవుతూ ఉన్నారు, మరి నా లైఫ్లోకి నేను ఇన్వైట్ చేస్తే నా పర్సన్ వస్తుందా రాదా, నేను ఇప్పుడు నా అది ఎంపరర్ అండి, అంటే ఇప్పుడు నా యొక్క ఫాదర్లీ నేచర్ ఎలా ఉంటుంది అంటే నేను ఎప్పుడు ఈగోనే చూపెట్టాను, తనకి ఎప్పుడు నా ప్రేమ అనేది చూపెట్టలేదు, ఇప్పుడు నేను చూపిస్తాను, నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అనేలాగు ఆలోచిస్తూ ఉన్నారు. టూ ఆఫ్ సోర్స్ థింక్ అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి.
మీకైతే ఎగ్జాక్ట్లీగా ఇంకా 3 మంత్స్ చూపిస్తుంది అండి. అంటే మీకు ఈ మార్చి మంత్లో మిడిల్లోగా తన నుంచి మీకు ఏదైనా ప్రపోజల్, రీయూనియన్ ప్రపోజల్ అనేది రావడము, మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేయాలని అయితే తను అనుకుంటూ ఉన్నారు. తను మిమ్మల్ని ఆప్షన్ లాగా పెట్టేసి థర్డ్ పార్టీ తోటి చాలా జాలీగా చేయడము, వాళ్ళు ఇతనికి అన్ని విధాలుగా లాస్ అనేది చేసి చూపెట్టడము, మీ మీ పర్సన్ యొక్క లైఫ్లో మీరైతే ఎలాగ ఒక ఆప్షన్ లాగా ఉండిపోయారో, థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ ఒక ఆప్షన్ లాగా పెట్టేసుకొని చాలా తన వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది చేసి తనకి ఫైనాన్షియల్ స్టేట్ అంటే లాస్ అనేది చూపెట్టడం అనేది జరిగింది. ఇది కూడా తనకి చాలా రెస్ట్లెస్ మైండ్గా అనేది చేసేసింది ఈ యొక్క థర్డ్ పార్టీ యొక్క ప్రవర్తన. ఇవన్నీ తను మనసుకి హార్ట్కి అన్నీ తీసుకుంటూ ఉన్నారు. అంటే ఎవరి వల్ల లాస్ జరిగింది, ఎవరు కరెక్ట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్ అని ఇద్దరికి ఒక క్యారెక్టర్ అనేది అనాలిసిస్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇద్దరిని కూడా అనలైజ్ చేయడం వల్ల ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, ఎవరు ఉండాలి, ఎవరిని లీవ్ చేయాలి అనే ఇలాంటి తన మైండ్లో థాట్స్ అనేటివి రావడం, మీ యొక్క మదర్లీ నేచర్ అనేది గుర్తుకు రావడము, మీరు తన పైన చూపెట్టిన కేర్ అనేది గుర్తుకు రావడం, ఇవన్నీ కూడా తను తలుచుకుంటూ ఉన్నారు. ఆ డెత్ కార్డ్ వచ్చిందండి. మీకున్న ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎండ్ అయితే కాబోతూ ఉన్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. మీరు న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. మీ ఇద్దరి లైఫ్ అయితే చాలా బ్రైట్గా, ఆల్మోస్ట్ అన్నీ కూడా పాజిటివ్ కార్డే వచ్చాయండి, ఏవి కూడా నెగిటివ్ రాలేదు. ఇది రీయూనియన్ కార్డ్ అండి, 8 ఆఫ్ హ్యాండ్స్. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అవుతుంది. సన్ కార్డు, మీ లైఫ్ అనేది కూడా చాలా బ్రైట్గా మారబోతుంది కంపల్సరీ. మీకు ఇప్పటిదాకా ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఎండ్ అయ్యి ఒక పాజిటివ్ మోడ్లోకి మీ పర్సన్ వెళ్ళడము, అందుకు మీ పర్సన్ యొక్క అంటే మీరు అప్పుడు ఒకేలాగా ఉన్నారు, ఇప్పుడు ఒకేలాగా ఉన్నారు. మీరు మీ రిలేషన్ పైన పెద్దగా ఎఫర్ట్స్ అయితే పెట్టదలుచుకోలేదండి. అంటే మీరు చాలా మీకు హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టి చాలా నమ్మక ద్రోహం చేశారు కాబట్టి తను ఆల్మోస్ట్ మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మీకు గతంలో కూడా మీ person on and off situation కలిగించేవారు. ఇవన్నీ చేసి మీరు అనుభవించి అనుభవించి ఉన్నారు కాబట్టి తను మీకు ఏదైనా ప్రపోజల్ పెట్టినా చాలా చిన్నది పెడతారు కావచ్చు. పెట్టేసి మళ్ళీ నా లైఫ్లోకి వచ్చేసి మళ్ళీ నాకు ఇంకా ఏం ద్రోహం చేస్తారో, నాకు ఇప్పటిదాకా చేసింది చాలదా అనేలాగా మీరు ఉన్నారు. మీ పర్సన్ని మీరు పెద్దగా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరైతే జాలీగా, హ్యాపీగా, ఎంజాయ్గా ఉన్నారండి.
మీకు మీ పర్సన్ పరిచయం కాకముందుకు మీ లైఫ్ అనేది ఎలా ఉండేదో చాలా అందంగా స్మార్ట్గా ఉండేది. అలాంటి లైఫ్లోకి వచ్చేసారు. తనకేదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోంచి హార్ట్ బ్రేక్ అనేది ఎండ్ కాకముందుకే మీ లైఫ్లోకి ప్రవేశించడం, వాళ్ళు నెగిటివ్ పర్సన్స్ కావడం వల్ల మీరు కూడా అలానే ఉంటారని తన మైండ్లో తను అంటే ఎలా అంటే తను చిన్నప్పటి నుండి పెరిగిన వాతావరణం మంచిది కాదు. తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నెగిటివ్ పీపుల్ కావడం వల్ల తను ప్రతి ఒక్కరూ అలానే ఉంటారు అనుకోవడం వల్ల ఎలా ఉంటుందంటే గొడవ పడితే గొడవ పడతారండి, మళ్ళీ ఇమీడియట్గా మాట్లాడుకోవడము, లేదంటే వాళ్ళ అవసరాల కోసం క్లబ్ కావడం, లేదంటే వాళ్ళకు ఒక క్యారెక్టర్ వ్యక్తిత్వం ఉన్నదాన్ని నిరూపించుకునేలాగు ఆ థర్డ్ పార్టీస్కి చెప్పి కొద్ది రోజులు మాట్లాడకుండా ఉంటారు, మళ్ళీ తర్వాత మాట్లాడుకుంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ వాళ్ళు క్రియేట్ చేస్తారనమాట. అంటే వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని ఎదుటి వ్యక్తుల్ని ట్రాప్ చేయడం కోసం, అంటే వాళ్ళు అది బంధం పరంగానైనా చేస్తారు, లేదా ఇతరుల నుంచి అమౌంట్ ఏదైనా రాబట్టుకోనికి కూడా ఇలాంటి ప్రయోగాలన్నీ చేసే వ్యక్తుల మధ్య తను పెరిగారనమాట. అలాంటి క్యారెక్టర్ అనేది మీ పర్సన్కి కూడా రావడం, అది తను కూడా అలానే మిమ్మల్ని కూడా అలానే అనుకోవడము, ఇవన్నీ మిమ్మల్ని ఒక ప్రాక్టికల్ ఒక వస్తువు థింగ్ అని అంటారు కదా, మనము ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు అలా ప్రయోగాలన్నీ మీ పైన మీ పర్సన్ చేయడం అనేది జరిగింది. ఇదంతా మీరైతే హార్ట్కి తీసుకున్నారు, మీరు తట్టుకోలేకపోయారు. మిమ్మల్ని మీకైతే ఒక మీ పర్సన్ వల్ల మీరు డిప్రెషన్ స్టేట్ అనేది ఒక రెస్ట్లెస్ మైండ్గా చాలా ఇబ్బందులు పడుతూ తనకున్న చెడు వ్యసనాల వల్ల తను ఒక సైకోలాగా బిహేవ్ చేసి మిమ్మల్ని అయితే చాలా హెరాస్మెంట్ చేయడం అనేది జరిగింది. అది ఫిజికల్గా మెంటల్గా చాలా మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చేసుకుంటూ కూడా మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి స్ట్రగుల్స్ అంటే ఇలా ఉంటాయా, లైఫ్ అంటే ఇలా ఉంటుందా, నాకు ఈ లైఫే వద్దు అనేలాగా మీకు లైఫ్ పైన మంచి లైఫ్ అనేది ఉండదేమో అనేలాగా మీ పర్సను మీకు ఒక థాట్ అనేది కలిగించారు. కానీ మీరు ఇప్పుడు ఈ డిప్రెషన్ స్టేట్ నుంచి మీరు కొంచెం బయటపడడానికి మీకు చాలా టైం అయితే పట్టింది. మీ ఇద్దరికి కూడా ఎగ్జాక్ట్లీగా ఇంత 6 ఇయర్స్ నుంచి మీరు మేబీ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటారు. చాలా పీరియడ్ అయితే పట్టింది మిమ్మల్ని మీరు కోలుకొని హీల్ చేసుకొని మీకంటూ అంటే నాకంటూ ఒక లైఫ్ ఉంటుంది అని మీరు మీకు మీరు రికగ్నైజ్ అనేది ఇచ్చుకొని ఒక పత్రం అనేది ఉంటుంది కదా, అవార్డు, అలా అలా మీరు ఇప్పుడు మిమ్మల్ని మీరు గుర్తించుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మీ సెల్ఫ్ గ్రోత్ అనేది చూసుకుంటూ ఉన్నారు. మీరు ఒక జాబ్ చేసుకుంటూ ఉన్నారు, మీరు ఇండిపెండెంట్గా ఉంటున్నారు. మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు తను మళ్ళీ మీ వైపుగా ఆలోచనలు వస్తున్నాయి. 100% మీ ఇద్దరిని కూడా డివైన్ కూడా కలపడం అనేది జరుగుతుంది. 100% మీరు ఇద్దరు కూడా కలవబోతూ ఉన్నారు.
మీరు ఇద్దరు కలిసిన తర్వాత మీ లైఫ్లో అయితే ఒక సెలబ్రేషన్ అనేది చూడబోతూ ఉన్నారు. మీరు ఏదైనా ఒక సెలబ్రేషన్, అది బర్త్డే, మ్యారేజ్ ఈవెంట్స్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ. మేబీ మీరు అంటే ఇప్పుడు చిల్డ్రన్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే మీరు ఇమీడియట్గా చిల్డ్రన్స్ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది చేసుకోవడం, మీకు మీరు అంటే ఇట్లా అది మదర్ కావడం ఇలాంటివన్నీ కూడా జరగడం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చూపిస్తూ ఉన్నాయి. మీకు ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. కుంభరాశి, కన్యారాశి, కర్కాటక రాశి, మకర రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. H letter, S letter, U letter, C letter, Z letter, I letter, W letter, D letter, G letter, Y letter, R letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇంకా ఒరాకిల్ కార్డు కూడా తీసి చెప్తానండి. ఒరాకిల్ కార్డ్స్లో ఏమొస్తాయో ఎనర్జీస్ చూద్దాము. వీటిని అయితే షఫల్ చేశానండి. సింగిల్ కార్డ్ తీస్తూ ఉన్నాను. What you create matters అంటూ ఉన్నారు. అంటే మళ్ళీ ఏదైనా కొత్తగా ఆలోచిస్తూ ఉన్నారా అని మీ పర్సన్ యొక్క థాట్. అంటే మీరు కొత్తగా థింకింగ్ అనేది చేస్తారు అని వారి యొక్క ఆలోచనలు. మీకు డివైన్ ఏం సమాధానం చెప్తుంది, ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారో చూద్దామండి.
సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది రాబోతుందండి. మీకు యూనివర్స్ అయితే ఇలాంటి సమాధానం అయితే చెప్తూ ఉంది. Let go అంటే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. మీరు కూడా స్థానచలనం అనేది చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. పీస్ఫుల్ రీసొల్యూషన్ అంటూ ఉన్నారు. అంటే ప్రశాంతంగా ఆలోచించండి, మీకంటూ కూడా ఒక సమాధానము దొరుకుతుంది, శాంతియుతంగా ఉండండి అని అయితే డివైన్ చెప్తూ ఉన్నారు. హ్యాపీ ఫ్యామిలీ వచ్చేసిందండి. మీ పర్సన్ తోటి మీరైతే హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా ఉంటుందండి. మీకు రీయూనియన్ జరుగుతూ ఉంటుంది. If you believe, ఇకనైనా నమ్మండి. అంటే పరిస్థితులను మీరు నమ్మండి. అంటే మీరు ఇప్పుడు నమ్మకం అనేది కోల్పోయి ఉన్నారు కదా, మీకు ఇప్పటి వరకు జరిగిన హార్ట్ బ్రేక్స్కి ఇకనైనా నమ్మండి పరిస్థితులని. అంటే కొంచెం పాజిటివ్ వేలా ఆలోచించండి, పాజిటివ్గా మేనిఫెస్ట్ అనేది చేయండి, మీకు అలానే జరుగుతుంది. మీరు నెగిటివ్గా మేనిఫెస్ట్ చేస్తే నెగిటివిటీ మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. Don't stock అంటే అక్కడే ఆగిపోకండి అని కూడా చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం జరిగింది. రిమైన్ పాజిటివ్ అంటే ఇకపైనైనా పాజిటివ్గా ఉండండి అని మీకు ఏంజిల్స్ ద్వారా సమాధానం అయితే రావడం జరిగింది. మీకు డివైన్ అయితే అలా ఆన్సర్స్ అయితే చెప్తూ ఉందండి. ఈ రీడింగు 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి, ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు కూడా పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.